మిత్రులారా, నేను డాక్టర్ లక్కం ప్రభాకర్ని, ఆర్మూర్ మండల పశుసంవర్ధక శాఖ అధికారిగా మాట్లాడుతా ఉన్నాను. బయట వినిపిస్తున్నట్టు పౌల్ట్రీ రంగంలో ఎట్లాంటి వ్యాధులు లేవు. పౌల్ట్రీ బర్డ్స్ అన్నీ కూడా క్షేమంగానే ఉన్నాయి. ఆర్మూర్ మండలంలో 4 లక్షల లేయర్ కోళ్లున్నాయి. 4 లక్షల గుడ్లు పర్ డే ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఎక్కడ గుడ్ల ఉత్పత్తి తగ్గడం కానీ కోళ్లు చనిపోవడం కానీ జరగడం లేదు. మేము పౌల్ట్రీ రైతులతో మమేకమై ఉన్నాము. వాళ్ళందరికీ కూడా బయట వస్తున్న వదంతులకు సంబంధించి జీవ సంరక్షణ విధానాలు ఇంకా జాగ్రత్తగా తీసుకోవాలని, బయట వ్యక్తులని ఎవరిని కూడా వాళ్ళ ఫామ్లలోకి రావద్దని చెప్తా ఉన్నాం. వీళ్ళు కూడా ఇంకొక ఫామ్లోకి వెళ్ళొద్దని చెప్తా ఉన్నాం. కొత్త బర్డ్స్ని ఎక్కడి నుంచి కూడా వేరే కొత్త బర్డ్స్ని వాళ్ళ ఫామ్లలోకి తీసుకొని రావద్దని కూడా చెప్తా ఉన్నాం. సో జీవ సంరక్షణ విధానాలు, biosecurity measures చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలని చెప్తూనే ఆర్మూర్ మండల ప్రజలందరికీ కూడా చికెన్ కానీ గుడ్లు కానీ ఎటువంటి భయాందోళనలు లేకుండా హ్యాపీగా తినొచ్చని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాము.